Welcome to Navadurga astro. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. రానున్న 5 రోజుల్లో తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీకు భారీ ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి దయచేసి జ్యోతిష పండితులు చెబుతున్న మాట విని ఇలా ఈ విధంగా తప్పించుకోండి. మరి రానున్న 5 రోజుల్లో తులారాశి వారు ఎందుకు జాగ్రత్తగా ఉండాలి, వీరికి పొంచి ఉన్న ప్రమాదం నుంచి ఎలా తప్పించుకోవాలి, అసలు జ్యోతిష పండితులు ఏమని చెబుతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను తెలుసుకోవాలనుకుంటున్న వారు తప్పకుండా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. అదేవిధంగా మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకు కనుక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. మీకున్న డౌట్స్ను కామెంట్ రూపంలో తెలియచేసి క్లారిఫై చేసుకోండి. ఎందుకంటే మీకున్న డౌట్స్ను కామెంట్ ద్వారా తెలియచేస్తే స్వయంగా జ్యోతిష పండితులు అదేవిధంగా జ్యోతిష శాస్త్ర నిపుణులు ఇచ్చిన సలహాలు సూచనల్ని మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకున్న ఎటువంటి డౌట్ అయినా సరే ఈ వీడియోకి సంబంధించి మాకు కామెంట్ రూపంలో తెలియజేసి క్లారిఫై చేసుకోండి. అలాగే మన ఛానల్ను ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయిన ఎడల వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి. ఈ యొక్క రాశి జాతకులకు ఎప్పుడు చూసినా ఏదో ఒక సమస్య అనేది రెడీగా ఉంటుంది. ఒక సమస్య నుంచి ఇలా మీరు బయటపడగానే అలా మరొక సమస్య రెడీగా ఉంటుంది. దాంతో మీరు చాలా డీలా పడిపోతారు. ఈ క్రమంలో రానున్న 5 రోజుల్లో ఈ యొక్క తులారాశి వారికి భారీ ప్రమాదం పొంచి ఉంది అని జ్యోతిష శాస్త్ర నిపుణులు అంచనా వేసి చెబుతున్నారు. కాబట్టి ఈ యొక్క రాశి వారు గుర్తుపెట్టుకోండి, ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దు, ఏ చిన్న తప్పుల్ని కూడా చేయొద్దు. కాబట్టి జాగ్రత్తగా ఉండకపోతే మీ ప్రాణాలకే ప్రమాదం అని చెబుతున్నారు. మీకు భారీ ప్రమాదం అనేది పొంచి ఉంది. కాబట్టి మరి ఈ సమయంలో మీ యొక్క గ్రహస్థితి ప్రకారం కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కోబోతున్నారు. ప్రెసెంట్ తులారాశి గల జాతకులకు గ్రహాలు సరైన రీతిలో అంతగా అనుకూలించడం లేదు. కాబట్టి మధ్యస్థం నుండి చెడు ఫలితాలు చాలా ఎక్కువగా సూచిస్తున్నాయి. చికాకులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆవేశపూరితమైన నిర్ణయాలకు దూరంగా ఉండాలి. ఈ రాశినందు కొన్ని గ్రహాల అంటే ఈ యొక్క రాశి స్థానం ఏదైతే ఉంటుందో ఆ యొక్క స్థానం నందు కొన్ని గ్రహాల ఎఫెక్ట్ వల్ల గొడవలకు మీరు వీలైనంత దూరంగా ఉండడం బెటర్ అనే చెప్పాలి. అలాగే ఫ్యామిలీ విషయాల పట్ల చికాకులు ఏర్పడే అవకాశాలు కనబడుతున్నాయి. పనుల యందు ఆటంకాలు, చికాకులు కలుగుతాయి. కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. తులారాశి వ్యాపారస్తులకు ఆర్థిక సమస్యలు ఎక్కువ అవుతాయి. వీలైనంత వరకు ఖర్చులు తగ్గించుకోండి. తులారాశి వారికి శని యొక్క అనుకూల స్థితి వలన ధనపరమైన విషయాల్లో అనుకూల ఫలితాలను పొందుతారు. ఇకపోతే తులారాశి వారికి ప్రయాణాలు, ఖర్చులు చాలా ఎక్కువ అవుతాయి. ఇదే విధంగా చూసుకుంటే ప్రజెంట్ ఇప్పుడు నడుస్తున్న రోజుల్లో మనం చూసుకున్నట్లయితే తులారాశి జాతకులు ఈ యొక్క భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే మీకు జరగబోయేది మాత్రం ఇదేనండి. భారీ ప్రమాదం మీకు అతి సమీపంలోనే, దగ్గరలోనే ఉంది. మీ యొక్క గ్రహస్థితిలో మార్పు వల్ల, అలాగే మీరు చేసే తెలుసో తెలియకో తప్పుల వల్ల ప్రమాదం జరగనుంది. మీ నిర్లక్ష్యానికి తోడు గ్రహాలు మీకు అనుకూలంగా లేవు. గ్రహ బలం సరైన రీతిలో లేకపోవడంతో ఈ యొక్క తులారాశిలో పుట్టిన జాతకులు రాబోయే 5 రోజుల్లో అనేక అనారోగ్య సమస్యలను ఎదుర్కోబోతున్నారు. అవి చిన్న చిన్న సమస్యలేవి కాదండి, చాలా పెద్ద ప్రమాదాన్ని తెచ్చిపెట్టబోతున్నాయి. మీరు అసలు ఊహించలేరు. కానీ మీరు కనీసం ఈ క్షణం నుంచైనా సరే సరైన రీతిలో ఆరోగ్యానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకుంటే తులారాశి వారికి లైఫ్లో తిరిగే ఉండదు. ఇకపోతే ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం కదా, రానున్న 5 రోజుల్లో తులారాశి వారికి భారీ ప్రమాదమని. అవును, ఈ రాశి వారికి ప్రమాదం అనేది ఇప్పటి వరకైతే ఏదైతే చెప్పుకున్నామో అదే రీతిలో ఆరోగ్యపరంగా సంభవించబోతుంది. ఈ టైంలో మీకు ఆరోగ్య సమస్యలు తలెత్తబోతున్నాయి. ఇంతకు ముందు కంటే హెల్త్ ప్రాబ్లమ్స్ మీకు ఎక్కువ అవుతాయి. వాటిని మీరు తట్టుకోలేకపోతారు. కేవలం మీకు నెగ్లిజెన్సీ వల్ల ప్రాణాలను పణంగా పెట్టాల్సి ఉంటుంది. మరి మిమ్మల్ని మీరు అనారోగ్య సమస్యల నుంచి కాపాడుకోవడానికి ఏం చేయాలి? తులారాశి వారికి రాబో రోజుల్లో ఎలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయి, వాటి నుంచి మీరు ఎలా బయటపడాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులారాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో కొంతమంది వ్యక్తులు మాత్రమే హెల్త్ పైన అసలు కేర్ తీసుకోరు. ఈ కారణంగా రాబోయే రోజుల్లో మీకు అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. మీరు జాగ్రత్తలు గనుక తీసుకోకపోతే మీ ప్రాణాల మీదకు వస్తుంది. అనారోగ్యం రూపంలో మీ ఆరోగ్యం దెబ్బతిని చావు అంచుల దాకా వెళ్తారు. ఎప్పటి నుంచి మీరు అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే గనక మీరు ఖచ్చితంగా చాలా అప్రమత్తంగా అలర్ట్గా ఉండాలని గుర్తుపెట్టుకోండి. రెగ్యులర్గా డాక్టర్ని కన్సల్ట్ అవుతూ చెకప్స్ చేయించుకుంటూ ఉండాలి. ఆరోగ్యం పైన కేర్ తీసుకోవాలి. హెల్త్కి సంబంధించిన ప్రతిదీ కూడా టైంకి చేయాల్సి ఉంటుంది. అలాగే మీకు కుదిరితే గనక మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా ఒకసారి జ్యోతిష్య పండితులకు చూపించుకోండి. అంటే ఇప్పుడు మనం చెప్పింది ఏదైతే ఉందో ప్రమాదం, భారీ ప్రమాదం అనేది ఇది అందరికీ రాదండి. అనారోగ్య సమస్యలు కూడా అందరికీ రావు. తులారాశిలో ఉండి ఎవరైతే అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా నెగ్లిజెన్సీ చేస్తారో వారికి మాత్రమే ఈ ప్రమాదం సంభవిస్తుంది, గుర్తుపెట్టుకోండి. తులారాశిలో ఉన్న ప్రతి ఒక్కరికి మాత్రం అనారోగ్య సమస్యలు రావు. ఎవరైతే తులారాశిలో ఉండి అనారోగ్యం వచ్చినా కూడా, అంటే హెల్త్ బాగోకుండా మంచాన ఉన్నా లేదంటే హాస్పిటల్లో ఉన్నా అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంకా మీ యొక్క ఆరోగ్యాన్ని క్షీణించుకోవడానికి మీరు చేసే చిన్న చిన్న తప్పులు కారణాల వల్ల మీ ఆరోగ్యం క్షీణించడానికి మీరే కారణమవుతారో అటువంటి వారికి మాత్రమే ప్రాణాల మీదకి వచ్చే ప్రమాదం అనేది సంభవిస్తుంది. అందరికీ అయితే కాదండి, గుర్తుపెట్టుకోండి. ఇకపోతే అనారోగ్య సూచనలు మీకు ఎక్కువగా ఉన్నట్లు మాత్రం చాలా క్లియర్ కట్గా కనిపిస్తున్నాయి. అనారోగ్యం పైన మీరు ఎక్కువగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, మన ప్రాణం కంటే ఏది కూడా మనకు ముఖ్యం కాదు. కాబట్టి డబ్బు ఖర్చు చేయడంలో వెనకడుగు వేయకండి. మీకు ప్రస్తుత రోజుల్లో ఆరోగ్యం అనేది క్షీణించవచ్చు. దీనివల్ల తులారాశి వారు మరణ అంచుల దాకా వెళ్తారు. మీరు చేసే తప్పులు, పొరపాట్లు, నిర్లక్ష్యం వల్ల మీకు ఈ యొక్క పరిస్థితి అనేది వస్తుంది. ఈ క్రమంలో తులారాశి వ్యక్తుల యొక్క జాతకం ప్రకారం మెడ, చెవులు, గొంతుకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మీకు రాబోతున్నాయి. కాబట్టి తులారాశి వారు థైరాయిడ్, ఈఎన్టీకి సంబంధించి ఈ యొక్క సమస్యలు ఏవైతే ఉంటాయో వాటిని ఎదుర్కొంటారు. ఈ రాశి వారు రెగ్యులర్గా జలుబు, గొంతు నొప్పి, చెవి నొప్పి, బరువులో ఆకస్మిక మార్పుతో బాధపడుతూ ఉంటారు. ఈ క్రమంలో తులారాశి వారు ఉన్నట్టుండి వెయిట్ పెరిగిపోతూ ఉంటారు. దీంతో మీరు ఆందోళనలో పడిపోతారు. ఇదంతా కూడా గ్రహాల యొక్క ఎఫెక్ట్ అనే చెప్పాలి. ఓవర్ వెయిట్ అనేది కూడా మిమ్మల్ని అనేక అనారోగ్య సమస్యల్లో పడేస్తుందని జ్యోతిష పండితులు అంచనా వేసి చెబుతున్నారు. అయితే ఈ యొక్క ఓవర్ వెయిట్, అధిక బరువు కారణంగానే డయాబెటీస్, కొలెస్ట్రాల్, రక్తపోటు వంటి ప్రాబ్లమ్స్ తులారాశి వారికి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ యొక్క పరిస్థితి గుండెపోటుకి కారణమవుతుంది. అందుకే మీరు ముందు చేయాల్సింది బరువు కంట్రోల్, అంటే వెయిట్ కంట్రోల్ చేయాలి. తులారాశి వారు బరువు తగ్గితే మీ భారీ ప్రమాదం నుంచి చాలా ఈజీగా బయటపడిపోతారు. ఇలా గ్రహాలు అనుకూలించకపోవటం వల్ల ఈ యొక్క తులారాశి వారు ఎన్నో అనారోగ్య ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ భారీ ప్రమాదం నుంచి మీరు తప్పించుకోవాలనుకున్న, పలు రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడాలన్నా, అన్ని రకాలుగా మీకు కలిసి రావాలన్నా ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ చిన్న చిన్న పరిహారాలు చేస్తే చాలు, మీకు అన్నీ కూడా సకల శుభాలే కలుగుతాయి. కాబట్టి ఈ పరిహారాలను పాటించి మీ ప్రాణాలను మీరు కాపాడుకోండి. అన్ని రంగాల్లో వృద్ధిని పొందండి. మరి తులారాశి వారు ఫాలో అవ్వాల్సిన పరిహారాలు ఏంటి అనేవి ఇప్పుడు మనం చూసి తెలుసుకుందాం. తులారాశి వారు మీకు జరగబోయే ప్రమాదం అలాగే మరింత శుభ ఫలితాలు పొందడం కోసం లక్ష్మీదేవి మీపై కరుణ చూపించాలన్నా కూడా మీకు పొంచి ఉన్న ప్రమాదం నుంచి బయటపడడానికి సోమవారం నాడు శివుణ్ణి ఆరాధించడం, శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వలన మీరు అనుకున్నవన్నీ కూడా జరిగి తీరుతాయి. అలాగే విఘ్నేశ్వరుని పూజించండి. ఎలాంటి విఘ్నాలు కూడా కలగకుండా ఆ యొక్క స్వామివారు మిమ్మల్ని ఎల్లా వేళలా కాపాడతారు. ఇక మరింత శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. అలాగే తులారాశి వారు వజ్రాన్ని ధరించడం వలన మీరు అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుతారు అని జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతున్నారు. అలాగే తులారాశి వారు లక్ష్మీ అనుగ్రహం కోసం రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిది. అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి దరిద్రము, దుఃఖము, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా శ్రీ లలిత సహస్రనామం చదవటం మీకు చాలా మేలు చేకూరుస్తుంది. ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు జీవితంలో ప్రధాన పాత్ర వహిస్తాయి. అలాగే ప్రతిరోజు కూడా గుర్తుపెట్టుకోండి, 108 టైమ్స్ 108 సార్లు ఓం దుర్గాయ నమః అని జపించండి. మనసారా అమ్మని మీరు మనసులో స్మరిస్తే గనక ఖచ్చితంగా అమ్మ మిమ్మల్ని ఎల్లా వేళలా కాపాడుతారు. మిమ్మల్ని కంటికి రెప్పలా అమ్మ చూసుకుంటారు. ఇకపోతే మంగళవారం నాడు పెద్ద వయసులో ఉన్న సుమంగళి మహిళలకు భోజనం పెట్టి, అంటే మీ శక్తి కొలది 3, 5, 7 ఇలా బేసి సంఖ్యలో 11 మంది అయినా సరే, 9 మంది అయినా సరే, లేదు అంటే మీకు ఇంకా ఓపిక ఉంటే 21 మంది అయినా సరే, ఇలా ఒక ఆడ్ నెంబర్స్లో వారికి ముత్తైదువులకి భోజనం పెట్టి తాంబూలం దక్షిణ ఇచ్చి వారి నుంచి ఆశీర్వచనం తీసుకోండి. ఆడవారికి ఇలా చేస్తే సౌభాగ్యం పెరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క తులారాశి వారికి సంబంధించి మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని పూజించండి. దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని అంటే నెగిటివ్ ఎనర్జీని తరిమేస్తుంది. సో చూశారు కదా, రానున్న 5 రోజుల్లో తులారాశి వారు ఎలా జాగ్రత్తగా ఉండాలి, మీకు పొంచి ఉన్న ప్రమాదం నుంచి తప్పించుకోవాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, జ్యోతిష పండితులు ఏం చెప్తున్నారు, ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.